ఈరోజు ఈ సంవత్సరం దేవుడు నాకు చేసిన మేలులు సంవత్సరం అంతట్లో మీటింగ్లు జరిగినప్పుడు మూడు రోజుల మీటింగ్లో నేను ఎంతో సంతోషంగా ఇక్కడ గడపాలనుకున్నాను. కానీ సాతానుడు నా వల్ల కొంచెం గలిబిలి చేసిండు. ఒకటే రోజు నేను చర్చికి వచ్చినాను. రెండో రోజు నాకు బాగా నడుము నొప్పి వేసింది. పొద్దున వచ్చిన అట్లయినా కూడా దేవా ఇది మరి ఎటు తింటావు నీకే తెలుసు, నొప్పితోటే వచ్చిన ఇక్కడ కూర్చున్నా, బాగా నొస్తుంది, ప్రేయర్ చేసుకున్నా కూర్చొని, అయినా తగ్గట్లేదు. సరే ఇప్పుడైతే దేవుని దయ వల్ల ఉంటా, ఈ మెసేజ్కి అయితే ఉంటా అనేసి నేను ఇక పొద్దున విన్నా. ఇక సాయంత్రం నైట్ పూట రాలేదు. ఇక రెండో రోజుకు బాగా నొప్పి లేసింది. ఇక హాస్పిటల్కి వెళ్ళిన. హాస్పిటల్కి వెళ్తే ఇది ఎంఆర్ఐ స్కానింగ్ తీయాలమ్మా మమతా హాస్పిటల్ పోతే చెప్పిండు. ఎట్లా నేను ఒక్కదాన్ని కిరణ్మయిని తీసుకొని వెళ్ళిన. ఇక ఆమె కూడా భయపడుతుంది, ఎట్లా అమ్మా ఇద్దరమే కదా ఇంత పెద్ద ఎంఆర్ఐ స్కానింగ్ రాసిండని ఆమె ఏడిచింది, నేను ఏడ్చిన. సరే ఏదేమైనా దేవుని చిత్తమే అమ్మ, ఎటు పెట్టినా మనకైతే మనం ఇద్దరమే ఉన్నాము, దేవుని మీదనే భారం వేసుకుందాము అనేసి ఇద్దరం ఏడ్చి అక్కడే ప్రేయర్ చేసుకొని ఎంఆర్ఐ స్కానింగ్కి వెళ్ళినాం. ఒక గంట సేపు ఎంఆర్ఐ స్కానింగ్ తీసిండ్రు. దేవుని కృప ప్రార్థన చేసుకుంటూ ఉండాలి, ఏమి రాలేదు దానిలో. ఏం లేదమ్మా కొంచెము పని ఎక్కువ అయింది నీకు, అప్పుడు ఇల్లు ముగ్గు పోసినాం, ఇల్లు సర్దినాము, ఆ పని వల్ల నొప్పి వచ్చింది, ఏం కాదు అనేసి కొన్ని మందులు రాసిచ్చిండు. ఆ మందులు వేసుకున్నా తగ్గింది. ఇంకొకటి మీకు అందరికీ తెలుసు, దేవుని నా నా భర్త దేవునిలో చక్కగా లేకపోవు, చర్చికి రాకపోవు. నేను ఎంతగానో దేవుని దగ్గర గోజాడుతుంటున్నాను, అయినా కూడా చర్చికి రాకపోవు. పండగలప్పుడే వచ్చు, ఒక క్రిస్మస్కి వచ్చు, పండగలప్పుడు మాత్రమే వచ్చు. సరే దేవా నీ చిత్తమే ఏదేమైనా చర్చికి అయితే వస్తాడు అనుకున్నా. దేవుడు ఎన్టీపీసీలో డ్యూటీ ఇచ్చిండు, ఒక ఎనిమిది సంవత్సరాలు చేసిండు మంచిగానే దేవుని కృప వల్ల. సడన్గా ఎందుకో ఆ రోజు సండేనే చర్చికి రెడీ అవుతున్నాం మేము.
మంచిగానే పొద్దున లేచిండు, మంచిగానే రెడీ అయిండు, స్నానం చేసిండు, చాయ్ తాగిండు. సరే నేను చర్చికి వెళ్తా మరి అని అంటే సరే నన్ను పొమ్మనేటోడు, కానీ ఆయన మాత్రం రాకపోవు. చాయ్ తాగిండు, నాకు అంత ఎట్లనో అవుతుంది, పడుకుంటా నేను రాని అంటే సరే పడుకో మరి నేను చర్చికి పోవాలా వద్దా అంటే పోకుతీ మరి నాకు బాగా నొస్తుంది అని అన్నాడు. అప్పటిదప్పుడే కథం మా కొడుకును చెప్పిన, నా డాడీకి ఇట్లా డాడీకి ఎందుకు నొస్తుంది అంటాడు ఛాతీలో, పోయి డాక్టర్ దగ్గరికి పోయి తీసుకురాపో లేకపోతే ఆటో అన్న తీసుకురాపో అని చెప్పిన. మా కొడుకు పోయి ఆటో తీసుకొని వచ్చిండు. ఆ రోజు సండేనే. సడన్గానే ఒక పది నిమిషాలు కూడా కాలేదు, వెంటనే హాస్పిటల్ తీసుకొని వెళ్ళినాం. మమత హాస్పిటల్ తీసుకొని వెళ్ళినాం. అక్కడికి పోయినాక మంచిగానే ఉన్నాడు, లోపలికి తీసుకుపోయినాం. ఇక నాకేం చెప్తలేరు డాక్టర్లు, నేను ఏడుస్తూనే ఉన్నా. మాతోటి ఎవ్వరు రాలేదు, మా తోటి కోడలు వచ్చింది, నా కొడుకు నేను, కిరణ్మయి ఇంటికాడనే ఉంది. ఇక నా కళ్ళు తిరిగి నేను పడిపోయినా అక్కడే, ఏమవుతుందో ఏమో అని టెన్షన్లో. మా తోటి కోడలు ఉన్నది, ఆమెనే పట్టుకున్నది. ఇక దేవుని దయవల్ల నా భర్త అయితే నేను దేవుని దగ్గర ఉన్నాడని నమ్ముచున్నాను. ధనంజయ్ కూడా రక్షణలోనికి రావాలని నేను ఎంతో గోజాడుచున్నాను. ఇప్పటి వరకైతే దేవుని దయవల్ల ఈ సంవత్సరం అయితే కొంచెం మార్పు వచ్చింది. ఏ అలవాటు లేవు ఇప్పటికీ, ఆరు నెలలు అవుతుంది, కొంచెం మారిండు. ఇంకా కిరణ్మయి కూడా ఆమె హాస్టల్లో చదువుతుంది, పదో తరగతి. అప్పుడు కరోనా వచ్చింది బాగా. ఆ కరోనా టైంలో ఆమెకి ఏమైందంటే చల్లటి నీళ్ళు స్నానం చేసింది ఆమె. బాగా చేసేసరికి ఎందుకు ఆమెకు చెవు నొప్పి లేసింది. చెవు నొప్పి బాగా లేస్తే చెవుపోటు కావచ్చు అని మేము అనుకున్నా. అప్పుడే మా నాన్నకు హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేక నేనేమో అక్కడికి వెళ్ళిన, ఈమె హాస్టల్ ఉన్నది. నేను నా కొడుకు ఒక్కడే డ్యూటీ చేస్తాడు. ఇక సడన్గా ఈమెకు చెవు నొప్పి వచ్చింది అనేసరికి మా నాన్నని హాస్పిటల్ని విడిచిపెట్టి నేను వచ్చేసిన ఇక్కడికి. వచ్చినాక ఒక వారం రోజులు గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాం. అక్కడ ఏం చూస్తలేడు, తగ్గట్లేదు. సరే ఇక తగ్గుతలేదని ప్రైవేట్గా పోయినాం. ప్రైవేట్గా పోతే ఏమైందంటే ఆ డాక్టర్ చూసిండు, మొత్తం చెవిలో చీమ అయింది, మొత్తం చీమ గడ్డ కట్టి అది హోలు పడ్డది వారం రోజులకే. ఆ డాక్టర్ చెప్పిండంటే, అమ్మ ఇది మొత్తం చీము గడ్డగట్టి చెవు మొత్తం రంధ్రం మూసుకపోయింది, అది ఆపరేషన్ చేయాలి, నాలుగు లక్షలు అయితే అని అన్నాడు.
అయ్యో దేవా, ఇదేంటి ఇంత చిన్నగా అవుతుందేమో అని మేము అనుకుంటే నాలుగు లక్షలంటే నేను ఏం చేయాలి దేవా, ఇది నీ చిత్తమే ప్రభా, నేనైతే ఇప్పుడు ఏం చేయలేను. నాలుగు లక్షలు అంటే నేను ఇప్పుడు నా భర్త లేడు, నా కుమారుడు ఒక్కడు డ్యూటీ చేస్తున్నప్పటికీ ఆయనకు చిన్నది జీతం, నేనేం చేయాలి ప్రభా అని ఒక ఇరవై రోజులు హాస్పిటల్కి నడిచిన ఇక్కడ ముప్పై వేలు అయినాయి, అయినా కూడా తగ్గుతలేదు. తగ్గకుంటే అక్క ఇక మా అక్కనే నాకు ఓదార్పు, అక్క మరి నేనేం చేయాలి, మరి పాపకి ఇట్లా అవుతుంది అని నేను మా అక్కకు ఫోన్ చేసినప్పుడు గోదావరికల్లా ఇట్లా చూపిస్తే తగ్గట్లేదు అక్క, మరి నేను హైదరాబాద్కి వస్తా అక్కడ చూపెట్టంటే ఏమన్నది, మరి రా చెల్లె తీసుకురా, ఇక్కడ ఈఎన్టీ హాస్పిటల్ ఉన్నది హైదరాబాద్లో, చూపిస్తారా, అవి ఎంత అయినా మంచిదే చూపిద్దామనేసి తీసుకెళ్ళిన. అప్పుడు ఫుల్ కరోనా, అక్కడ కూడా మా అక్క వాళ్ళ ఇంటికి హాస్పిటల్కి ఒక ఐదు వందల రూపాయలు, ఇద్దరం పోయినా ఎంతమంది పోయినా అట్లా మూడు నెలలు నడిచిన ఈఎన్టీ హాస్పిటల్కు మా అక్క వాళ్ళ ఇంటికి. మూడు నెలలు నడిచినా కూడా డాక్టరు మందులు ఇస్తాడు తగ్గుతుందమ్మా ఏం కాదు, మందులు ఇస్తాడు తగ్గుతుందమ్మా ఏం కాదు అంటాడు. అయ్యో దేవా ఇదేంది, అప్పటికే నాలుగు నెలలు అయిపోయింది. అయ్యో దేవా ఏమవుతుందో ఏమో లోపల మనకైతే తెలియదు దేవా, మరి నీ చిత్తమే ప్రభా ఇది, మరి ఎందుకు నా కూతురికి ఇలా పరీక్ష పెడుతున్నాడు అనేసి నేను బాగా ఏడుస్తున్నా. మా అమ్మ నాన్న కూడా అప్పటికి ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు, ఆయనకు ఊపిరితిత్తులు అలా నంజొచ్చింది. వాళ్ళు ఒక దగ్గర నేను ఒక దగ్గర. ఆ సంవత్సరం అంతా అయ్యగారు రోజు ప్రార్థన చేసి, అయ్యా డాడీ ఎట్లున్నాడు, అమ్మ కిరణ్మయి ఎట్లున్నదని రోజు ఫోన్ చేసి మాట్లాడి ఫోన్లోనే ప్రార్థన చేసుడు. ఇక నా బాధలని నేను అయ్యకి చెప్తే ప్రార్థన చేసుడు అయ్యా. సరే ఏదేమైనా అయినా కూడా దేవునికే నా బాధలు, నా ఇబ్బందులు, నా ఇరుకులు నేను మనుషులకు ఏం చెప్పుకున్నా హేళన చేస్తారు ప్రభా. నేను మనుషులకు ఇప్పటి వరకు కూడా నేను ఎవ్వరికి ఏది చెప్పా దేవా, నీవే ఉన్నావు నాకు తోడుగా నీడగా అని నా దేవునికే నేను చెప్పుకుంటూ వస్తున్నా. నా కుమారునికి కూడా కొన్ని రోజులు ఒక సంవత్సరం అంతా వాళ్ళ డాడీ పని ఇవ్వాలని తిరిగిండు. దేవుని కృప వలన నా కుమారునికి కూడా డ్యూటీ ఇచ్చిండు. ఇప్పటి వరకు మంచిగా చేసుకుంటాడు. కిరణ్మయి కూడా టెన్త్ క్లాస్ నుండి ఇప్పటి వరకు ఒక్క మార్క్ కూడా పోకుండా మంచిగా పాస్ అయింది. ఇప్పుడు కూడా ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్లో పాస్ అయ్యలేక ఆమె మంచి మార్కులతో నా బిడ్డ పాస్ అయ్యేలాగున, కృప చూపేలాగున, నాకు కూడా మంచి ఆరోగ్యం ఇయ్యేలాగున, ఇల్లుకు కూడా కొంత భూమి ఊర్లో ఉండే ఆ భూమి గురించి కూడా మేము ఒక సంవత్సరం తిరిగినాం. ఆ పాలైన ఆయన ఒకరోజు ఒకరోజు కాదు, ఒక మూడు సంవత్సరం తిరిగినాం మేము. ఆయన మాకు కొంత భూమి తీసుకొని పట్ట కాగితాలు తీసుకొని ఆ భూమిని కూడా ఆయననే చేసుకున్నాడు. సరేలే పోనీ మనం ఇక్కడ ఉండలేం కదా అనేసి మేము వదిలిపెట్టినాం. ఉన్నదాన్నే మేము అమ్ముకొని వచ్చినాము. దాని గురించి కూడా సంఘం ఎంతో ప్రార్థించింది, ఒక సంవత్సరం కూడా ప్రార్థించింది. మీ అందరికీ వందనాలు. భూమి అమ్ముడు పోయింది. నా కుమారుడు ఒక ఇల్లు కట్టుకోవాలని ఆయన ఆశించిండు. దేవుడు ఆశ నెరవేరుస్తాడు. ఇప్పుడు ఇంకా ఆ ఇల్లు మొత్తం నిర్మాణం అయ్యేలాగున, కృప చూపించేలాగున, దేవుడు నాకు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చేలాగున నా కుటుంబం కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని నా యొక్క ఈ చిన్ని సాక్ష్యము. యేసు నామమున దీవించును గాక. ఆమేన్.